అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలంలో వర్షాల వల్ల దెబ్బతిన్న పంటలను ఎమ్మెల్యే కేఎస్ఎన్ ఎస్ రాజు పరిశీలించారు. వర్షాలు తగ్గుముఖం పట్టగానే తగు చర్యలు తీసుకోవాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో విశాఖ డైరీ డైరెక్టర్ గేదెల సత్యనారాయణ, టీడీపీ నాయకులు దొండా గిరిబాబు, షేక్ రసూల్ తదితరులు పాల్గొన్నారు.
తాత్కాలిక మన మాట్లాడితే సార్ ఏమని మనకి ఇచ్చిన హామీ ఏంటంటే, ఇమ్మీడియట్గా వర్షాలు తగ్గగానే తాత్కాలిక తాత్కాలికంగా రాకపోకలకు ఇబ్బంది లేకుండా ఉండడం కోసం మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, తర్వాత మన అధికారులు తయారు చేసిన ఎస్టిమేషన్కి ఇమీడియట్గా శాంక్షన్ ఇస్తా అన్నారు. దాంతోపాటు ఇవాళ మా ప్రతిపాదన కూడా ఏంటంటే, ఇది ఎన్డీబీ బ్యాంక్ దీంట్లో ఉన్నది రోడ్డు, ఆ ఎన్డీబీలో ఉండడం వల్ల అవ్వట్లేదండి. కాబట్టి ఎన్డీబీ వర్క్ నుంచి బిఎన్ రోడ్డుని మనం ఏమైనా డ్రాప్ చేసుకొని నార్మల్ గ్రాంట్ ఏమని చేసి తీసుకొచ్చి రోడ్డు, అలాగే వడ్డాది బ్రిడ్జి కానీ, విశ్వనాథపేట బ్రిడ్జి కానీ, అలాగే చోడవరం మండలంలో కూడా ఒక రెండు మూడు చోట్ల మనకి ఐదు కాళ్ళ మదం అంటారండి విద్యుత్ సొసైటీ మన మాట.